ప్రభుత్వం నక్సలైట్ల పేరుతో మధ్య భారతదేశంలో ఆదివాసులపై ఒక దారుణంగా చిన్నపిల్లలు, వృద్ధులు అనకుండా అలా కాల్పులు చేస్తూ చంపుతూ, ఈ మధ్యన మన తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి, ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి కర్రెగుట్ట లో నక్సలైట్లు ఉన్నారని చెప్పి ఇవాళ 20-25 వేల సైన్యం ఇవాళ వారం రోజుల నుంచి కూంబింగ్ చేస్తూ ఇలా ఆదివాసుల్ని, పిల్లల్ని అందరినీ క్రూరంగా చంపుతూ, వెంటనే ప్రభుత్వం అది శాంతి భద్రతల సమస్యగా చూడకుండా సామాజిక ఆర్థిక సమస్యగా చూసి దాన్ని వెంటనే ఆపి మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి, అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ నక్సలైట్ల పేరుతో ప్రజాధనాన్ని అనేక లక్షల కోట్లు దాన్ని వృధా చేస్తూ వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం చర్చలు జరపాలని చెప్పి ఇవాళ ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అంతా ఇవాళ డిమాండ్ చేస్తున్నారు జరపాలని.